ముఖాన్ని అందవిహీనంగా మార్చడంలో ముఖంపై మొటిమలు, నల్ల మచ్చలు, blackheads చాలా అందవిహీనంగా తయారు చేస్తాయి. మరి ఈ బ్లాక్ హెడ్స్ని సహజ పద్ధతిలో ఎలా వదిలించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: ఒక స్పూను టూత్ పేస్టు, ఒక స్పూన్ బేకింగ్ సోడా, కావలసినన్ని వేడి నీళ్లు. తయారు చేసే విధానం: ఒక బౌల్లో పేస్టును, బేకింగ్ సోడాను గోరువెచ్చని నీటితో కలపాలి. అనంతరం ఆ పేస్టును blackheads పై అప్లై చేయాలి. కొద్దిసేపటి తర్వాత టూత్ బ్రష్తో అప్లై చేసిన భాగాన్ని సున్నితంగా మర్దనా చేయాలి. అనంతరం ఒక నిమిషం పాటు అలాగే వదిలేయాలి. తరువాత మెత్తని బట్ట తీసుకొని ఆ పేస్ట్ను తుడిచేయాలి. తరువాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. దీంతో blackheads పోయి ఎంతో సున్నితంగా, స్మూత్గా తయారవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.